నీకోసం చాలా సార్లు సినిమాలు చూసి ఉండొచ్చు వాళ్ళు కూడా.
ఆ!
హ్మ్.
జరిగాయి.
చాలా సార్లు కూడా.
చాలా సార్లు.
సో ఇంట్లో వాళ్ళకి ఏది నచ్చింది బాగా?
అన్నీ నచ్చుతాయి. ఆల్రెడీ నా వాయిస్ ఎక్కడ విన్నా వాళ్ళు రికగ్నైజ్ చేస్తారు.
హ్మ్.
And this is for you అని.
సో బేసిక్గా ఏంటంటే చాలా మందికి అంటే మీరు చెప్పారు ఇంటర్వ్యూస్లో యాజ్ మీరు బై ప్రొఫెషన్ డాక్టర్ అని చెప్పేసి. సో డాక్టర్ లైఫ్ బాగుందా లేకపోతే ఈ వాయిస్ ఓవర్ డబ్బింగ్ ఆర్టిస్ట్గా బాగుందా?
అది నా series. Every time, every day and every scenes and sec రోజుగా ఉంటుంది. ఫ్రెండ్స్ ఉంటారు, ప్రొఫెసర్స్ ఉంటారు, I like colleagues ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది. సో అది నా ఆహ్, అది నా ఎవ్రీడే ప్రాసెస్. ఇది సమ్ డేస్ అంతే.
రైట్.
నాకు అది ఆఫర్ వచ్చినప్పుడు వెళ్ళి చెప్పడం. అక్కడ కూడా ఫ్రెండ్స్ ఉంది. ఆహ్, సో తక్కువలో అంతే.
సో చాలామంది వ్యూవర్స్కి ఫస్ట్లీ అడిగిన క్వశ్చన్కి వాయిస్ ఓవర్ మీరే ఇచ్చారు అంటే వ్యూవర్స్ నమ్మాలి అంటే ఎలా నమ్మాలి, ఏం చెప్తారు?
ఏం చెప్పను నేను వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ నా వర్క్ నేను చేసుకొని వెళ్తున్నాను.
హ్మ్.
వాళ్ళ నుంచి నాకేం రాదు, నా నుంచి వాళ్ళకేం రాదు.
హ్మ్.
నేను నా నేను వర్క్ చేస్తే నాకు రెమ్యునరేషన్ వస్తుంది అంతే. నాకు డబ్ హ్మ్?
లీస్ట్ బాదర్, అసలు అవసరం లేదనుకుంటారు.
ఆ! అవసరం లేదు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా.
హ్మ్.
యాక్చువల్లీ నా వర్క్ మీద నాకు రెమ్యునరేషన్ వస్తుంది. నా వర్క్ కంప్లీట్ చేశాను అంతే.
హ్మ్.
ఇన్ని రోజులు సాగింది. ఇప్పుడు హైలైట్ అవుతుంది అదంతే. ఇన్ని రోజులు నా డ- నేను చేశానని తెలియదు కదా.
సో మీరు ఫస్ట్ డబ్బింగ్ ఆర్టిస్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత రెమ్యునరేషన్ ఎంత వచ్చింది?
That's my secret thing.
Okay.
How can I reveal it?
Okay. So success అయిన తర్వాత మీకు ఒక క్రేజ్ వచ్చిన తర్వాత డిమాండ్ వచ్చిన తర్వాత ఎంత ఛార్జ్ చేస్తున్నారు?
లేదు, నేను అన్నిటికీ నార్మల్ ఛార్జెస్ చేస్తాను.
ఓకే. ఎంత ఉంటుంది? ఎంత?
చెప్పాను కదా, అండ్ that secret అని.
హ్మ్. ఓకే. అంటే ల్యాక్స్లో ఉండొచ్చా?
ల్యాక్స్లో ఉండదు, థౌజండ్స్లోనే ఉంటుంది.
ఓకే. సో చాలా మందికి డబ్బింగ్ ఆర్టిస్టులకి పేమెంట్ సరిగా ఉండదని కూడా వింటుంటాం.
Mm.
అంటే కొంచెం డిలే అవుతుంటుంది టూ త్రీ మంత్స్ అని.
అవుతుంది. బట్ ఎవ్రీ ఆర్టిస్ట్ ఫేస్ చేసేదని. ఆ డబ్బింగ్ ఆర్టిస్ట్ కానీ కాదు, నార్మల్ ఆర్టిస్ట్లకు కూడా జరుగుతూ ఉంటుంది.
ఓకే. సో ముఖ్యంగా డబ్బింగ్ ఆర్టిస్టులకి లేట్గా పేమెంట్ ఉంటుంది, సమస్యలు ఉంటాయి.
లేదు, అలా ఏం లేదు.
ఓకే.
అయినా వన్ వీక్లో వచ్చేస్తారు. కొన్ని కొంతమంది ఉంటారు బాగా తిప్పుకునే వాళ్ళు, వాళ్ళు కొంచెం డిలే చేస్తారు.
ఓకే. సో చాలా హీరోయిన్స్కి చెప్పారు, సాయి పల్లవి గారు ఫేవరెట్ అని చెప్పారు. హీరోస్లో మీ ఫేవరెట్ హీరో ఎవరు?
అబ్సల్యూట్లీ నాని.
నానిగారా? ఓకే.
నాని.
కలిసారు ఎప్పుడన్నా నానిగారిని?
కలవలేదు, చూసాను.
హ్మ్.
ఆ నాని మూవీస్కి కూడా నేను టూ are three మూవీస్కి చెప్పుంటా.
హ్మ్.
మజ్ను, మజ్నుకి చెప్పాను.
ఓకే.
ఆల్సో లైక్
ఒకసారి మజ్ను సినిమా బాగుంటుంది, ఒక డైలాగ్.
చెప్పు నీ లవ్ స్టోరీ. ఆహా! గర్ల్ ఫ్రెండ్ ఉందా? ఇప్పుడు లేదా? అని చెప్తుంది. అదొకటే నాకు బాగా గుర్తుంది.
చాలా చాలా రోజులైంది కదా!
చాలా ఇయర్స్ అయింది.
టూ థౌజండ్ సిక్స్టీన్ అనుకుంటా మూవీ వచ్చి మజ్ను.
ఆ! సిక్స్టీన్, సెవెంటీన్ టైంలో వచ్చింది.
హ్మ్. ఓకే. సో, ఆహ్, మీ ఫేవరెట్ హీరో నాని అని చెప్పినారు. సో, నాని గారిని కలిసినారు కానీ కలవలేదు.
లేదు.
హ్మ్.
One time I met.
Okay. So, ఇన్ని రోజుల్లో మీ కెరియర్ థర్టీన్ ఇయర్స్ కెరియర్‌లో మర్చిపోలేని ఏదైనా సిట్యుయేషన్, సంఘటన, మెమరీ?
అలాంటిదేం లేదు. నార్మల్‌గా అడల్టింగ్ ఆహ్, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తూ ఉంటా. అలా అని ఎప్పుడు ఓవర్‌గా తీసుకోలేదు. సమ్ ఉంటాయి. కొన్ని హర్ట్ అనిపిస్తాయి బాగా హార్ట్‌కి. But I will manage in that every.
Okay. Next ఏమున్నాయి ఇంకా ఈ హీరోయిన్‌కి చెప్పాలా?
Also I already said it in Neha Shetty.
హ్మ్.
So, D J Tillu ఆహ్, తను ఆ క్యారెక్టర్‌కి చెప్పుంటే బావుండు అనిపించింది.
ఓకే. బావుండనిపించింది.
అలాంటి క్యారెక్టర్స్ వస్తే చెప్పాలి అనుకుంటున్నా.
హ్మ్. సో, అలాంటి క్యారెక్టర్స్‌కి చెప్పాలనిపిస్తుంది.
ఆ! చెప్పాలి అని.
ఓకే. నెక్స్ట్ ఏంది ఇంకా ఎట్లా? గుడ్ గోయింగా మొత్తం? అవకాశాలున్నాయా ఇప్పుడు?
ఆ! ఇప్పటికి చానా తగ్గింది.
హ్మ్.
ఎందుకంటే పబ్లిక్‌లో ఇన్ని రోజులు నేను ఎవరు అని తెలియక వచ్చిన ఆఫర్స్ చానా ఉండే.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పబ్లిక్‌కి తెలిసింది కదా! ఆహ్, may of ఆహ్, meant to be in an ఆహ్, ఎలా అంటే నేను అక్కడ వెళ్ళి ఎక్స్‌పోజ్ అవుతుంటే కొందరికి నచ్చకపోవచ్చు. సో, అలా అని ఆఫర్స్ కొన్ని తగ్గింది.
ఓకే.
బట్ వచ్చే ఆఫర్స్ వస్తుంది.
సో, అవకాశాలు తగ్గిపోయినాయి ఇంకా.
అవకాశాలు తగ్గిందంటే నార్మల్‌గా వస్తున్నాయి. నా కెరియర్‌ని బ్యాలెన్స్ చేసుకోవాలి కదా!
హ్మ్.
సో, అలా అని నేను కొన్ని ఆఫర్స్‌ని వదులుకుంటున్నా.
ఓకే. సో, ఎందుకొచ్చారు? ఫస్ట్ ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఆహ్, రీజన్ ఏంది? ఎవరు అడిగారు? మీకు ఇవ్వాలనిపించిందా లేదా?
ఎవరు నేను ఇంటర్వ్యూ ఇవ్వడానికి రాలేదు ఈడికి ఇక్కడికి.
రైట్ ఇక్కడ కదండీ.
ఆ! ఇక్కడికి హైదరాబాద్‌కి.
ఓకే.
సో, నేను డబ్బింగ్ వర్క్ వచ్చినప్పుడు వాళ్ళు లాక్కుని వెళ్ళి కూర్చోబెట్టారు. లేదు ఆద్య నువ్వు చెప్పాలి, నువ్వే చేయాలి అని.
ఓకే.
సో, అలా చ ఆహ్, ఫిల్మీ లుక్ అని నాకు బాగా తెలుసు ఆ అక్క.
ఎవరు? ఏ ఛానెల్? ఎక్కడ? ఎప్పుడు? ఓకే.
ఆహ్, ప్రశాంతి అని.
Okay.
ఆహ్, that first interview Prashanti అక్ గారు.
So, first interview ప్రశాంత్‌కి ఇచ్చినారు. ఓకే.
ఆహ్, సో, తను అంత ప్రొఫెషనల్‌గా చేశారు ఆ interview. I most like it.
Okay.
అది నేను చాలా సార్లు చెప్పాను. చాలా మంది చెప్పారు. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎవరు ఆ యాంకర్ చాలా బాగా చేశారు ప్రొఫెషనల్‌గా.
హ్మ్.
సో, అని అలా చెప్పారు.
ఓకే. సో, ఆవిడ తీసుకెళ్ళింది ఫస్ట్ మిమ్మల్ని.
ఆ! అం
సో, ఎక్కడ ఎక్కడ ఎలా పరిచయం? ఎక్కడ పరిచయం అయినారు?
నార్మల్‌గా ఇన్‌స్టాలోనే నార్మల్‌గా కాంటాక్ట్ అయ్యారు.
ఓకే.
సో, అప్పటి నుంచి నేను ఒక రెండు, మూడు మంత్స్ బాగా కంటిన్యూయస్‌గా అడగటం వలన లేదా అది ఎప్పుడొస్తావో చెప్పు. జస్ట్ నేను మీట్ అవుతానంటే వచ్చినప్పుడు వాళ్ళొచ్చి తీసుకెళ్ళి చేశారు.
ఓకే. సో, అదే first interview.
That my first interview most viral that.
Okay. Okay. చాలా తక్కువున్నాయి ఇంటర్వ్యూస్ మీవైతే.
అంతేనా?
ఆ, తక్కువే.
కానీ ఇంటర్వ్యూస్ ఇవ్వడం వల్ల నీకు ఎఫెక్ట్ అయింది.
ఎఫెక్ట్ అయినా అంటే ఆ, ఎవరు నన్ను చూడలేదు, నా గురించి తెలియదు.
ఇప్పుడు తెలిసిపోయింది.
తెలుసు నార్మల్గా ఎవరైనా ఎక్కడైనా గుర్తుపడతారు, are you ఆద్య అని. లైక్ నా పేరు తెలియకపోయినా నువ్వు సాయి పల్లవి వాయిస్ కదా అని అంటారు. సో కొంతమంది సమంతకి నువ్వు సమంతకి వాయిస్ చెప్తావు కదా అంటారు.
ఓకే. సో ఇప్పుడు ఇంకా ఆఫర్స్ ఎక్కువగా ఏ ఫీల్డ్ నుంచి వస్తున్నాయి? తమిళ, కన్నడనా, తెలుగువా?
కన్నడ, తమిళ యావరేజ్ నార్మల్గా వస్తాయి. నా నా ప్రొఫెషనల్ కెరియర్ని బ్యాలెన్స్ చేయాలంటే కొన్ని ఆఫర్స్ని వదులుకోవాలి, కొన్ని ఆఫర్స్ని క్యాచప్ చేసుకోవాలి.
ఓకే. సో ఎట్లా మేనేజ్ చేస్తున్నావు? లాంగ్వేజెస్ నేర్చుకున్నావా లేకపోతే ఆ, ఎట్లా కన్వర్ట్ చేసుకొని చెప్పేస్తుంటావా?
లేదు, నేర్చుకున్నాను లాంగ్వేజ్ని.
ఇంగ్లీష్ are తెలుగులో? కన్నడ, తమిళ్.
తమిళ్, కన్ కన్నడ, తమిళ్, ఆల్సో మలయాళం నేర్చుకున్నాను.
రైట్.
నాకు మోస్ట్ ఆఫ్ నా కాలేజ్లో మలయాళీ, తమిళ్ ఫ్రెండ్సే ఉంటారు. కాలేజ్ మొత్తం వాళ్ళే ఉంటుంది.
ఓకే.
సో అలా అని నాకు అది చాలా హెల్ప్ఫుల్ థింగ్ వాళ్ళతో మాట్లాడి. సిక్స్ సెవెన్ ఇయర్స్ నేను ఒకే ప్లేస్లో స్థిరంగా ఉన్నప్పుడు నేర్చుకుంటాం ఏదైనా. సో అలా మాట్లాడడం, రాయటం, చదవటం వచ్చు అలా లాంగ్వేజెస్.
రైట్, ప్లస్ అయిపోయింది ఇంకా.
కొత్తగా నేర్చుకోవాలి అని ఒక ఎంతూజియం నాలో.
రైట్. సో అలాగే సమంత గారిది.
సమంత గారిది. అబ్బాయి విక్రమ్, క్షమించబ్బాయి, ఆశ పెట్టి వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి అని అడక్కు, చెప్పలేను. ఎందుకు అని కూడా ఆలోచించుకో, తిరిగి రాలేను. ఈ కొద్ది రోజుల మన పరిచయానికి ఏ పేరు పెట్టొద్దు. ఇదొక అందమైన అనుభవం అంతే. ఎప్పుడైనా నేను గుర్తొస్తే మాత్రం చిన్న నవ్వు రావాలి నీకు. నువ్వు నవ్వితే చాలా బాగుంటావు, నాకు ఇష్టం. ఎట్లు నీ స్వాతి. That ఓ baby also అది రాజమండ్రి స్లాంగ్ అయి ఉంటుంది.
ఓకే.
ఆ, దాంట్లో ఫన్నీ ఫన్నీగా టాక్స్. ఏట్రా నానిగా సిగరెట్ తాగుతున్నావా? మందు సిగరెట్లు మీ అమ్మ నాన్నకు తెలిసేట్రా సచ్చినోడా.
రైట్, చాలా బాగా చెప్పారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.